Rotarian Dr. M Venkateswara Rao, Venkatapadma Hospital, Vizianagaram. అందరికీ శుభోదయం. ఈరోజు వరల్డ్ ఎర్త్ డే. ఈ ఇయర్ థీమ్ ఏంటంటే ప్లాస్టిక్ వర్సెస్ ప్లానెట్. మనందరికీ తెలుసు, ప్లాస్టిక్, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మూలంగా మనం ఎన్ని ఇబ్బందులు పడతాం అన్నది మనం చాలాసార్లు మనం తెలుసుకున్నాం, అందరికీ కూడా తెలుసు. కానీ ఎంతవరకు ఇంప్లిమెంట్ చేస్తాం అన్నది ఎవరికాలు మనం సమీక్షించుకోవాలి. ఈరోజు ప్రత్యేకంగా ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఒక మనిషి యొక్క హెల్త్ ఎలాగైతే మనం కాపాడుకోవడానికి మనం ఏదైతే మనం కొన్ని నిర్ణయాలు తీసుకుంటామో, అలాగే ఎర్త్ యొక్క హెల్త్ని కూడా కాపాడే బాధ్యత మనందరం తీసుకోవాలి. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, మీరందరూ గమనించి ఉంటారు, వరల్డ్ నుంచి నాన్ వెజిటేరియన్ తినే శాతము compare to the pre industrial ఏరియాతో పోల్చుకుంటే 75% of the population non vegetarian సైడ్కి ఎక్కువ వెళ్తారు. అంటే డైలీ బేసిస్ మీద నాన్ వెజిటేరియన్ తినే వాళ్ళ శాతం త్రూ అవుట్ the world పెరిగారు. సో మనం నిజంగా వాళ్ళని 75% వెజిటేరియన్ సైడ్ కానీ ప్లాంట్ బేస్డ్ ఫుడ్ కింద మార్చగలిగితే 1/3 of the green gas emission మనం తగ్గించుకోగలుగుతాం అన్నమాట అది. సో అది ఒక చాలా ఇంపార్టెంట్ అండ్ పాయింట్. ఎర్లియర్ డేస్లో ప్రీ ఇండస్ట్రియల్ ఏరియా ఉన్న టైం అప్పుడు మన యూసేజ్ ఆఫ్ ఫెర్టిలైజర్స్ కానీ, ప్లాస్టిక్ కానీ, నాన్ వెజిటేరియన్ తినే వాళ్ళ శాతం కానీ రిలేటివ్గా అప్పుడు తక్కువ ఉండే వాళ్ళు ఇప్పుడు అనూహ్యంగా మనకు పెరగడం మూలంగా ఇబ్బంది పడుతున్నాం. సో మీరు గమనించవచ్చు, మన ఏదైతే ఫాసిల్ ఫ్యూయల్ అంటే పెట్రోలు, కిరోసిన్, ఇలాగ మనకి ఎల్పి గ్యాసెస్ ఇలాంటి వాటి అన్నిటి నుంచి ఏదైతే మనకి ఎయిర్ పొల్యూషన్ జరుగుతూ ఉన్నదో దాని మూలంగా మిథేన్ పొల్యూషన్ మనకు పెరుగుతున్నది. దాని మూలంగా ఓజోన్ లేయర్ ఇబ్బంది పడి ఆటోమేటిక్గా మనకి అది గ్లోబల్ వార్మింగ్ కూడా కారణమవుతుంది. అదొక ఆస్పెక్ట్. ఫుడ్ మూలంగా కూడా మనకి 1/3 of the global warming కూడా కారణమవుతుందంటే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఎందుకోసంటే నాన్ వెజిటేరియన్ ఎప్పుడైతే మనం తగ్గించి వెజిటేరియన్ సైడ్ కానీ మారగలిగితే 1/3 of the gas emission మనం తగ్గించగలుగుతాం. ఎగ్జిస్టింగ్ పెట్రోల్ ఏదైతే మనం ఫాసిల్ ఫ్యూయల్స్ ఏదైతే వాడుతున్నామో అది మనం ఎలక్ట్రికల్ వెహికల్స్కి మారితే మళ్ళీ ఇంకొక 1/3 మనం తగ్గించుకోగలుగుతాం. మిగతా ఎలా తగ్గించుకోగలం? ఎందుకంటే ఫుడ్ వేస్ట్ మనకు రొటీన్గా మనం ఏదైతే ఫంక్షన్స్ కానీ పార్టీస్ అవుతున్నప్పుడు విపరీతమైన ఫుడ్ వేస్ట్ అవుతుంది. ఆ వేస్ట్ అయిన ఫుడ్ ఏం జరుగుతుంది అని పాయింట్కి వస్తే మళ్ళీ దాన్ని ల్యాండ్ ఫిల్ చేయడము, వాటి మూలంగా మిథేన్ గ్యాస్ ప్రొడ్యూస్ అవుతున్నది. మనకి ఫారెస్ట్ ఎప్పుడైతే ఇప్పుడు మనం గమనిస్తే ఇండియాలో ఓన్లీ 17% ఆఫ్ the forest మాత్రమే ఉంది. వీళ్ళందరూ అంచనా ప్రకారం బై ఇయర్ 2050కి అది ఎంతవరకు తగ్గిపోతుందన్నది కూడా అంచనా వేయలేకపోతున్నారు. సో ఈ విధమైన డిఫారెస్టేషన్స్ మూలంగా మనకి పాండమిక్స్ పెరుగుతున్నాయి. గ్లోబల్ వార్మింగ్ మూలంగా మనకి బోల్డంత డివాస్టేటింగ్స్ ఇన్సిడెంట్స్ మనం చూస్తున్నాం కంటెదురుగా. సో ఈ విధంగా చూస్తున్నాం. అలాగే ఫెర్టిలైజర్స్ నుంచి నైట్రస్ ఆక్సైడ్ కానీ, human excreta and animal excreta నుంచి కూడా మన మిథేన్ గ్యాస్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. నైట్రస్ ఆక్సైడ్ ఫ్రమ్ ఫెర్టిలైజర్స్, ఇలాగా అన్ని రకాల ఎయిర్ పొల్యూషన్ మనం పెరగడం మూలంగా గ్లోబల్ పెరుగుతుంది. అందుకనే యాజ్ ఏ రొటేరియన్స్గా, యాజ్ ఏ మనందరూ కూడాను ఒక గట్టి నిర్ణయం తీసుకోవాలి. మనం హ్యూమన్ హెల్త్ ఇంప్రూవ్ అవ్వాలనుకుంటే మన ప్లాంట్ బేస్డ్ ఫుడ్ కనీసం 350 గ్రాములు ఆకుకూరలు, కాయగూరల రూపంలో తీసుకోవాలి. ఫ్రూట్స్ ఒక మినిమం 100 గ్రామ్స్ మనం తీసుకోవాలి. ఈ విధంగా ఎప్పుడైతే మనం తీసుకుంటామో, సో ఆటోమేటిక్ మన ఆరోగ్యం పెరగడమే కాకుండా ఎర్త్ యొక్క ఆరోగ్యం కూడా బాగుపడడానికి మన అవకాశం ఉంటుంది. కాబట్టి let us think, మనందరం ఒక ఆలోచన చేద్దాం. నాన్ వెజిటేరియన్ మానేయమని అంటలేదు, ఎగ్స్, సీ ఫుడ్ అవి తీసుకోవచ్చు. బట్ ఎంతవరకు యాజ్ మినిమల్ పాసిబుల్ ఏంటంటే మనకి ఈ మీట్ మనం తగ్గించుకోగలిగితే దాని మూలంగా మన వాటర్ సేవింగ్ కూడా పెరుగుతుంది. నాన్ వెజిటేరియన్లో కూడాను వీక్లీ వన్స్ are ట్వైస్కి గ్రాడ్యువల్గా రెగ్యులర్గా తినేవాళ్ళు నెమ్మది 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 నెమ్మదిగా తీసుకొచ్చి వీక్లీ వన్స్కి రావడము, ఎవరైతే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ వెజిటేరియన్స్ ఉన్నారో ఆ వెజిటేరియన్స్ వెజిటేరియనిజంలో కంటిన్యూ అవ్వడము, ఇలా ఒక మెకానిజం తీసుకోవాలి. మన స్కూల్ పిల్లల్లో కూడా అవగాహన తీసుకురావాలి చిన్నప్పటి నుంచి. వాళ్ళు వెజిటేరియన్ తీసుకోవడం మూలంగా ఎంత ఆరోగ్యం పొందుతారు, నాన్ వెజిటేరియన్ మూలంగా ఎన్ని రకాలమైన కార్బన్ ఫుట్ ప్రింట్ మన భూమి మీద పడుతుంది అన్న విషయాలు మనం తెలియజేయాలి. మన ఈవెన్ ఫంక్షన్స్ కూడా ఆర్గనైజ్ చేసినప్పుడు లావిష్గా food number of items పెంచకుండా, ఫుడ్ వేస్ట్ అవ్వకుండా మనం తీసుకునే బాధ్యత కూడా మనం తీసుకోవాలి. అలాగే ఇండస్ట్రీస్, స్కూల్స్లోని, కాలేజెస్లోని, అన్ని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్లోని కూడాను ఇది ఒక అవేర్నెస్ క్యాంప్స్ లాగా మనం కండక్ట్ చేసి, సో ఆటోమేటిక్గా మనం పిల్లలు మనం తీసుకొస్తే ఆటోమేటిక్గా మనం నిజంగా ఒక దీక్షంగా అనుకుంటే, మనం ఒక గోల్గా అనుకొని, అందరూ కూడా ఒక శపథంగా అనుకొని, మనం పూర్తిగా నాన్ వెజ్ మానేయమని చెప్పట్లేదు. నాన్ వెజ్ యొక్క ఫుట్ ప్రింట్ని మనం నెమ్మదిగా తగ్గించుకొని వెళ్ళగలిగితే ఆటోమేటిక్గా మనం భూమిని మనం కాపాడగలుగుతాం. కాబట్టి నెక్స్ట్ వచ్చే జనరేషన్స్కి వాళ్ళు మనకు కాస్త వేలు చూపించి మీ మూలంగానే మీ అందరూ నాశనం అయిపోయామని అనుకోకుండా మీరు అందరూ గమనించండి, గత లాస్ట్ 10 ఇయర్స్లో అనూహ్యమైన మార్పులు మనం చవి చూస్తున్నాం. మనకి ఎర్త్ క్వేక్స్ కానీ, సునామీస్ కానీ, ఈ హీట్ స్ట్రోక్స్ కానీ, హీట్ వేవ్స్ కానీ, టెంపరేచర్ రైజ్ అవ్వడం కానీ, డిజాస్టర్స్ కానీ, ఇలాంటివన్నీ కూడా మనం చూడడానికి, ఈవెన్ పాండమిక్స్ కానీ, అన్నిటికీ కూడా one of the reason, strong reason is global warming. Even మనం avoid plastic, eat more plant based food and secure health. Thank you very much. నమస్తే.